హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గుత్తి వంకాయ చేశానండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో వంకాయలు అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఉప్పు నీళ్ళలో వేసి ఉప్పు, కారం, పసుపు, ఒక టమోటా, కొత్తిమీర కాళ్ళతో సహా వేసుకున్నానండి. 4-5 జీడిపప్పులు, మంచి నువ్వులు 2 టేబుల్ స్పూన్లు, 2 టేబుల్ స్పూన్లు శనగ్గింజలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మసాలా దినుసులండి. ఒక ఇంచు చెక్క, గసగసాలు, 4-5 మిరియాలు, లవంగాలు 2, యాలుక్కాయలు 2, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న 2 ఇంచీల అల్లం, ఒక కట్ చేసుకున్న ఆనియన్. ఇంకైతే పెనం పెట్టుకున్నానండి. శనగ్గింజలు దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. ఇంక వెంటనే మన మసాలా దినుసులు ఉన్నాయి కదా, వేసేసాను. వేసి అటు ఇటు కలుపుతూ జీడిపప్పులు, మంచి నువ్వులు అయితే వేసేసానండి. అవి కాసేపు వేగాక ఎండు కొబ్బరి పొడి ఉంది కదా, అది కూడా వేసేసానండి. కొబ్బరి ముక్కలు అయితే ముందుగానే వేసుకోవాలా, పొడి కాబట్టి లాస్ట్లో వేసాను. దోరగా వేగాక ఒక ప్లేట్లో తీసి చల్లార్చుకోవాలండి. చల్లార్చిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టుకున్న వెంటనే అందులోకి ఉప్పు, కారం, పసుపు, ఆనియన్స్, టమోటా, కొత్తిమీర కూడా వేసి బాగా తిక్కుగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోకుండా కొంచెం నీళ్ళు వేసి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకొని మన వంకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ ఒక్కొక్కటిగా వాటికి ఒక్కొక్కటిగా పట్టేలాగా అయితే పట్టించుకోవాలా. నేనైతే పట్టింది చూపించలేకపోయానండి, ఫోన్ ఒక చేతిలో పట్టుకున్నాను, అందుకోసము ఇలా ఒక్కొక్కటిగా అన్నిటికీ పట్టించి అయితే పెట్టుకున్నాను. ఇంకా పక్కన కుక్కర్ పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసుకున్నాను. అవి కాస్త చిటపటలాడాక 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసి మనం మసాలా పట్టించి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవి ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో అయితే వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా ఎందుకంటే ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది, వంకాయ తొందరగా ఉడికిపోతుంది, అట్లా టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి ఒక్కొక్కటిగా వేసి బాగా కలిపి, ఇంకా మనకి వంకాయలకు పట్టించంగా మిగిలిన పేస్ట్ కూడా ఉందండి, మసాలా పేస్టు, అది కూడా ఇందులోకే వేసి బాగా కలిపి ఓ 10 మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో బాగా కలిపి తగినన్ని నీళ్లు పోసుకొని విజిల్ పెట్టేసుకోవడమే. కుక్కర్ మూత అన్నమాట. 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇలా ఉన్నప్పుడైతే వాటర్ వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. బగారా రైస్ కానీ, చపాతీ, పూరి, అన్నం ఎందులోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
2 విజిల్స్ అయితే వచ్చేసాయండి, తీసేసాను. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఫైనల్గా మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జు పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసి కొత్తిమీర వేసి కలుపుకొని దించేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలోకి మన గుత్తి వంకాయ ఒకటి వేసుకొని కలిపి తింటా ఉంటే అబ్బాబాబా భలే ఉండిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళలో గన పెడతారు కదా, అప్పుడు అనిపిస్తుంది మనం కూడా చేసుకోవచ్చు కదా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. నచ్చితే ఒక